హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మా పాప చేస్తున్న డ్యాన్స్ అండి. కానీ అసలు వచ్చేదాకా ఎంత ఎగ్జైట్ అయ్యాను అంటే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది, మా పాప ఎలా చేస్తుంది, కొంచెం అదే కొంచెం భయం ఉండే. కానీ సూపర్ అండి, చాలా అంటే చాలా బాగా చేసిందండి మా పాప. బాగుంది. నేను ఏదన్నా స్టెప్స్ కానీ ఏదంటే మర్చిపోతుందేమో అనుకున్నా, కానీ ఏది మర్చిపోలేదు.
ఇతరులని తెలియదు, సత్యం వరకు జీవనం మానవత్వం లేని సమాజంలో ఆడపిల్ల ఆదిశక్తై ముందుకు వస్తే ఎలా ఉంటుందో చూస్తారా?
చాలా అంటే చాలా బాగా చేసిందండి. రాఖీ మూవీ, ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ తీసిన రాఖీ మూవీ సాంగ్ లాస్ట్ సాంగ్ అండి. కానీ సూపర్ వచ్చిందండి. ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. మా ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ ప్లీజ్ అండి, నన్ను మీలా ఒక ఫ్యామిలీ అనుకోండి. నేను మాత్రం అలానే అనుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you so much. ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఎలా ఉంది చూసి కామెంట్ చేయండి ప్లీజ్ అండి. సపోర్ట్ మీ, మీ బ్లెస్సింగ్స్ ఉంటేనే బాగుంటుందని కోరుకుంటున్నానండి. కానీ చాలా అండి, నేను మాత్రం ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను మా పాప చేస్తున్నప్పుడు. అసలు నిల్చొని చేశాను కొద్దిసేపు, కొద్దిసేపు ఏమో కూర్చొని చేశానండి. కొంతమంది వెనకాల నుంచి అరిసిర్రు వెళ్తుంటే, మీరు నిల్చోకండి, మాకు కనబడాలి కదా, మేము కూడా చూడాలి కదా అని చెప్పేసి. కానీ ఇక కొంతమంది ఏమో అడ్డం అటు వెళ్తున్నారు ఇటు వెళ్తున్నారు. చాలా చిరాకు వచ్చింది ఒక్కొక్కసారి నాకు. అయినా పర్వాలేదు, ఇప్పుడు ఎవరినైనా అంటే మళ్ళీ వాళ్ళైనా ఫీల్ అవుతారు, నన్ను అంటే నేను ఫీల్ కాను. అలానే ఎలా ఉందో.